ప్రభుత్వం ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా భయపడేది లేదు. సో మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా ఉద్యమాన్ని ఆపేది లేదని AP Anganwadi workers helpers union అధ్యక్షురాలు మధురవాణి స్పష్టం చేశారు. అంగన్వాడీ చేపట్టిన సమ్మె బుధవారం 30 రోజు చేరుకుంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి ఐసిడిఎస్ సిడిపిఓ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు ఒంటి కాళ్ళపై నిలబడి నమస్కారాలు అయితే చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ 2 రద్దు చేయాలని కూడా, ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలని, అంగన్వాడీలు న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం కార్యదర్శి, మిగిలిన వారి నాయకులందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా అయితే జరుగుతూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు అయితే వారి ఆయా ఆయా ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతూనే ఉన్నారు. ప్రభుత్వం మాత్రం వారి మీద కఠిన ఆంక్షలు అయితే విధిస్తూనే ఉంది. రోజుకు ఒక కఠిన విధంగా అంటే కఠిన ఆంక్షలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాం.